మనం ఎలాంటి వాళ్ళమో, మన బుద్ధి ఎలాంటిదో, మన యాస ఎలాంటిదో, మన భాష ఎలాంటిదో, మన నోట వచ్చేటువంటి మాటలు ఎలాంటివో, మన ఆలోచనలు ఎలాంటివో, మన లోపల పుట్టే ఆ తలంపులు ఎలాంటివో అన్నీ మనకు తెలుసు. తెలిసిన ఇటు అవి తెలుసు, ఇటు దేవుడి వాక్యము తెలుసు, అంతేనా? పాపం అంటే ఏంటో తెలుసు, పరిశుద్ధత అంటే ఏంటో తెలుసు. కానీ మీరు పాపానికి ఓటేసి ఎందుకు వేస్తున్నారు? మీరు పాపం వైపుకి ఎందుకు వెళ్ళిపోతున్నారు? చాలా మందికి పాపం అనే ఆలోచన రాగానే బైబిల్లో ఉన్న వచనాలు గుర్తుకొస్తుంటాయి. అయినా సరే కొద్దిసేపట్లో ఈ వచనాలన్నీ కూడా గాల్లో పోతాయి. చేయాల్సిన పాపం చేసి మళ్ళీ వచ్చి ప్రార్థన చేస్తారు. ఇవన్నీ జరుగుతాయి ఆత్మీయ జీవితంలో, ఖచ్చితంగా ఇవన్నీ ఉంటాయి. మరి ఇలా ఎందుకు జరుగుతుంది? మోసం చేసేది అపవాది అనుకుంటున్నారు. నిజానికి మీ లోపల ఉన్న ఈ హృదయం మారకపోతే మీరు ఎప్పటికీ మారరు. ఆ చిన్న బలహీనత చాలు మిమ్మల్ని నరకానికి తీసుకెళ్ళటానికి, కాదా? మన లోపల ఉంది అనుకుంటున్న చిన్న బలహీనత చాలు మనల్ని నరకానికి తీసుకెళ్ళటానికి. మార్పు అనేది మనిషి లోపల రా రాకపోవటానికి ప్రధానమైన కారణం హృదయం అనేది వ్యాధి గలదిగా ఉంది.